దయచేసి అందరూ సహకరించాలి. మనందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మనందరి ప్రియతమ నాయకులు, భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు సభా ప్రాంగణానికి రావడం జరిగింది. ఆయనకు కరతాళ ధ్వనులతో ఘన స్వాగతం పలకవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నారా chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. chandrababu naidu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నవ్యాంధ్ర సృష్టికర్త, తెలుగుదేశం పార్టీ అధినేత, కాబోయే ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర దశ దిశను మార్చడానికి, అదేవిధంగా ఈ తిరుపతి పార్లమెంటులో ప్రజలను కదలి రండి నేనున్నానంటూ ముందుకొస్తున్న మన అధినేత నారా chandrababu naidu గారికి తిరుపతి పార్లమెంటు తరపున, వెంకటగిరి నియోజకవర్గం తరపున స్వాగతం, సుస్వాగతం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
దయచేసి వేదిక మీద స్టెప్స్ గారి సైడ్ రండి అన్న, స్టెప్స్ గారి సైడ్ రండి, స్టెప్స్ గారి సైడ్ రండి,
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
స్టెప్స్ గారి సైడ్ రండి అన్న, ప్లీజ్.
సార్, ఈ రూట్ క్లియర్ చేయాలి. సార్, మీరు లెఫ్ట్ సైడ్ స్టెప్స్ దగ్గర క్లియర్ చేయండి. సైడ్కి వచ్చేయాలి మీరు దయచేసి. సార్ వచ్చే రూట్లో మీరు క్లియర్ చేసుకోవాలి.
గత 5 సంవత్సరాలుగా వంచనకు, అరాచకానికి, వేధింపులకు గురవుతున్న ఈ రాష్ట్ర ప్రజానీకానికి అండగా నిలబడుతూ
సార్, ఈ రూట్ క్లియర్ చేయాలి మీరు లెఫ్ట్ సైడ్.
ఒక మంచి పరిపాలన తీసుకురావాలనే ఒక ఆకాంక్షతో మనందరి ముందుకు వస్తున్న మనందరి ప్రియతమ నాయకులు శ్రీ నారా chandrababu naidu గారికి ఈ సమావేశం సాదర స్వాగతం పలుకుతా ఉంది. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మంచి పరిపాలన అందిస్తా అని చెప్పి అధికారం లేకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్రంలోని ఏ ఒక్క వర్గాన్ని, ఏ ఒక్క వ్యక్తిని వదలకోకుండా అందరినీ కూడా వేధించడం జరుగుతూ ఉంది. ఆఖరుకు తన మాట వినలేదని తన తల్లిని, తన చెల్లిని కూడా ఇంటి నుంచి గెంటి వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తన కుటుంబాన్నే సరిగా చూసుకోలేని వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలకు ఏ విధమైన సేవ చేస్తాడో ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక ఫ్యాక్షనిస్ట్ నేపథ్యం, అనేక మంది వందలాది మంది ప్రత్యర్థులందరినీ కూడా హత్యలు చేసి, ఆస్తులను లూటీ చేసి, ఆస్తులను విధ్వంసం చేసి అనేక మందిని జైల్లో పెట్టి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మరికొద్ది రోజుల్లో జరగనున్న ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని చెప్పి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, నవ్యాంధ్ర సృష్టికర్త, మనందరి ప్రీతమ నాయకులు, యువతకు ఆశాజ్యోతి, రైతన్నలకు అండగా నిలబడుతూ నిరంతరం రైతు సంక్షేమం కోసం కృషి చేస్తున్న మనందరి నాయకులు శ్రీ నారా chandrababu naidu గారికి ఈ సభ స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉంది. లక్షలాదిగా తరలి వచ్చిన తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలకు, సానుభూతి పరులకు స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. మళ్ళీ ఎందుకు మధ్యలో ఆపుతారు మీరు మాట్లాడేటప్పుడు? దయచేసి వేదిక మీద ఉన్న వారందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, వేదిక చాలా చిన్నది ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఆహ్వానితులు కాని వారు దయచేసి కింద కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. దయచేసి సహకరించాలని చెప్పి సహకరించవలసిందిగా మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మధ్యలో ఆపేసాను మళ్ళా ఎందుకు మీకు పిలిచి తినేకోకుండా డిస్టర్బ్ చేస్తారు మీరు? మీరు మాట్లాడతారు.
తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబా మైక్ ఆపమ్మా, లెఫ్ట్ సైడ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ మీరు మైక్ ఆపాలి తమ్ముడు, మీరు ఆపండి
నమస్కారం అందరికీ నమస్కారం.
బాబు.
అదిరిందయ్యా చంద్రం, గ్రౌండ్ పట్టల ఎర్రటి ఎండలో కూడా మీ అందరినీ చూస్తే నిజంగా ఒక ప్రభంజనం.
ఈ లెఫ్ట్ సైడ్ ప్రోగ్రామ్స్ మీరు మైక్ ఆపాలమ్మా బాబు, మీరు ఆపండి అమ్మా, సాంగ్స్ ఆపండి
మైక్ ఆపకుండా
అన్న.
సోదరులారా,
ఏ అయ్యా సాంస్కృతిక ప్రోగ్రాం. ఏ బ్రదర్, ఏ డీజే ఆపు, ఏ డీజే సార్ దాన్ని మ్యూట్ చేసేయి.
ఈరోజు
ఏ బ్రదర్, ఏ వినవయ్యా ఫస్ట్.
ఒక్క నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా సింహపురి గడ్డ మనకి బాబు గారు వస్తున్నారా? మన జిల్లా ప్రతిష్ట ఈ దుర్మార్గులు మంట కలిపారు. జగన్మోహన్ రెడ్డి ఆశకి అంతం లేకుండా పోయింది. ఒక తెల్ల బంగారం పడింది ఇక్కడ, ఒక సిలికా పడింది, దోచుకునే పరిస్థితి వచ్చింది. మీ అందరికీ ఒక్క మాట చెప్తుండా, ఈ మూడేళ్లలో
సాంగ్స్ వేసాయి.
నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం
మనందరి ప్రీతమ నాయకులు, మన ఆరాధ్య దైవం గౌరవ శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
జనగణ మంగళ నాయకుడా, ధర్మపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు,
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
ఆంధ్రుల ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించవలసిందిగా మన నాయకుడు నారా chandrababu naidu గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్! chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారం.
దయచేసి వేదిక మీద కూర్చోవాలని కోరుకుంటున్నాం. దయచేసి వేదిక మీద అంతా క్లియర్ చేయాలమ్మా. అలా చంద్రన్న మొత్తం క్లియర్ చేయండి. వేదిక మీద కూర్చో, వేదిక మీద అంతా క్లియర్ చేయండి.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కింద కూర్చోవాలి సార్.
ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలని చెప్పి కోరుకుంటున్నాం. దయచేసి వేదిక మీద క్లియర్ చేయండి.
తిరుపతి పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నరసింహ యాదవ్ గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
దయచేసి ఈ లెఫ్ట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కొద్దిగా పక్కకు జరుపుకోవాలి ప్లీజ్. ఇక్కడ ముందుకు రావడానికి వీల్లేదు. దయచేసి సారు మాట్లాడతారు కాబట్టి మీరంతా కొంచెం సైడ్గా ఉంటే చాలా బాగుంటుందని చెప్పని మనవి. ప్లీజ్ కోఆపరేట్ చేయాలి ముందు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా.
సార్ స్టేజ్ మీద కొంచెం క్లియర్ చేయాలి దయచేసి.
తిరుపతి పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
స్టేజ్ మీద
సార్ దయచేసి అందరూ కూర్చోవాలి, వేదిక ఉన్న పెద్దలంతా. బాబు అన్న కూర్చోవాలమ్మా, కూర్చోండి నా ప్లీజ్.
సార్ స్టేజ్ మీద కొద్దిగా సైడ్ కూర్చోవాలి సార్ మీ సీట్లలో.
బాబు కూర్చో, ఫస్ట్ కూర్చో, మళ్ళీ కూర్చో.
దయచేసి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మా అన్నగారైన శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం చెప్తూ, ఈరోజు తిరుపతి పార్లమెంటు పరిధిలో రా కదలిరా ఈ యొక్క 7 నియోజకవర్గాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మణికాంత్ గారికి, నెల్లూరు ఉమ్మడి జిల్లా మణికాంత్ గారికి, చిత్తూరు ఉమ్మడి జిల్లా జనసేన అధ్యక్షులు డాక్టర్ హరిప్రసాద్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు రామనారాయణ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురుగుండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ పనబాక లక్ష్మమ్మ గారికి, అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారికి, అదేవిధంగా గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సునీల్ గారికి, అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏలిన్ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ నాయకులందరికీ కూడా పేరు పేరున స్వాగతం చెబుతూ, ఈరోజు తిరుపతి పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ విధంగా ఈ యొక్క పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో రాక్షస పాలన కొనసాగింది. ఎక్కడ కూడా ఒక్క కంపెనీ కూడా ఈ పరిధిలో తీసుకొని రాలా.
ఆపమని చెప్పాను అన్న, కొంచెం ఆగమని చెప్పన్నా.
సార్ స్టేజ్ మీద క్లియర్ చేయాలి మీరంతా దయచేసి.
దయచేసి అన్న బొకేలు లాస్ట్లో పెట్టుకోండి అన్న, ప్లీజ్ ఆగాలి అన్న, మీరు ఆగాలన్నా అన్న, ప్లీజ్ సహకరించండి, నాయకులు సహకరించండి అన్న, ప్లీజ్ అన్న, మీటింగ్ కొనసాగాలి, దయచేసి సహకరించండి,
మాట్లాడు మీరు. కానీ
దయచేసి సహకరించండి. అపకాపుకోండి, ఆపుకోమ్మా, ఆపుకో, ఇటు ఆపుకో అన్న, మీరు అన్ని కొద్దిగా వెనక్కి తీసుకోండి అన్న, తీసుకోండి అన్న, అన్న అన్న వర్మన్న అలా కూర్చోబెట్టాను అన్న, ప్లీజ్.
మాట్లాడన్నా, మాట్లాడండి.
2 నిమిషాలు మాట.
అన్న దయచేసి కూర్చోవాలన్నా ప్లీజ్. అన్న సహకరించండి అన్న, అన్న ప్లీజ్
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో
దయచేసి కూర్చోవాలి అన్న. ఇప్పుడు కాదన్న ప్లీజ్ సహకరించండి అన్న, ప్లీజ్ రాండి అన్న, రాండి, ఇప్పుడు కాదు రాండి అన్న, రాండమ్మా.
ఏ విధంగా ఎలాంటి ఇవి కూడా ఇక్కడికి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ తీసుకురాలేదనేది యథార్థం. అదేవిధంగా గూడూరు నియోజకవర్గంలో సిలికాన్ మైనింగ్ ఏ విధంగా దోపిడీ చేశారో ఈ యొక్క నియోజకవర్గంలో భారీగా కూడా ఏ సంపదను దోపిడీ చేశారో మనం చూసాం. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో అక్కడ మంత్రి ఏ విధంగా ఈ యొక్క నియోజకవర్గంలో భారీగా కూడా ఏ సంపదను దోపిడీ చేశారో మనం చూసాం. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో అక్కడ మంత్రి ఏ విధంగా దోపిడీకి పాల్పడ్డాడో, ఏ విధంగా ఆడ దోపిడీ చేస్తూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఏ విధంగా దాన్ని ప్రతినిత్యం కూడా దానిపైన పోరాటాలు చేస్తే అక్రమ కేసులు పెట్టడం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అన్న అందరూ కూర్చోవాలన్నా ప్లీజ్, అందరూ కూర్చోవాలన్నా, అన్న అందరూ కూర్చోవాలి అన్న, కూర్చోవాలి సార్, కూర్చోవాలి సార్ ప్లీజ్ రండి అన్న, అందరూ అన్న కూర్చోవాలన్నా, అన్న మీటింగ్ అన్న అందరూ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలన్నా ప్లీజ్. సభ సజావుగా జరగాలి ప్లీజ్, సహకరించండి. వేదిక మీద ఉన్న అందరూ కూర్చోవాలన్నా, అన్న ప్లీజ్ అన్న కూర్చోండి దయచేసి. ఎంత క్లియర్ చేయాలన్నా ప్లీజ్, క్లియర్ చేయండి, క్లియర్ చేయండి అన్న. వెనక్కి పోండి, ఇంకా వెనక్కి పోమ్మా, వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో మొత్తం అన్న.
ఈరోజు
అందరూ కూర్చోండి అన్న, అందరూ కూర్చోండి అన్న ప్లీజ్, కూర్చోబెట్ట అన్న, కూర్చోబెట్ట.
తిరుపతి నియోజకవర్గ పరిధిలో ఏ విధంగా భారీ ఎత్తున సుమారు 30,000 ఓట్లు పైచిలుకు దొంగ ఓట్లను సృష్టించుకొని అక్రమ మార్గాన ఏదైతే ఆడ ఎన్నికల అధికారి దగ్గర ఉండాల్సిన కీని తీసుకొని ఏ విధంగా వాళ్ళ 30,000 ఐడి కార్డులను డౌన్లోడ్ చేసి అక్రమంగా మొన్న ఏదైతే ఉప ఎన్నికలలో, పార్లమెంటు ఉప ఎన్నికలలో ఎంత భారీ ఎత్తున దౌర్జన్యం చేశారో రాష్ట్ర ప్రజలందరూ, దేశ ప్రజలందరూ చూశారు. మేమంతా కూడా ఎక్కడికక్కడ అడ్డుకున్నా కూడా వందలాది బస్సుల్ని తిరుపతికి తరలించి దొంగ ఓట్లతో గెలవాలని చూసిన వైసీపీ శ్రేణులు ఎవరైతే ఆ యొక్క చిత్తూరు జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, అదేవిధంగా ఏదైతే అక్కడ ఎమ్మెల్యేగా చంద్రగిరిగా ఎమ్మెల్యేగా పనిచేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, వాళ్ళ తనయుడు కానీ, కరుణాకర్ రెడ్డి వాళ్ళ తనయుడు కానీ ఏ విధంగా అక్రమ మార్గాన దొంగ ఓట్లు సృష్టించి ఇంతవరకు ఏదో ఒక ఐఏఎస్ అధికారి పైన చర్య తీసుకున్నంత మాత్రాన.